ఆంధ్రప్రదేశ్ సకల కళాకారుల సంక్షేమం రాష్ట్ర కమిటీ సమావేశం ఏలూరులోని స్నేహం అసోసియేషన్ కార్యాలయంలో జరిగింది. ఇటీవల స్వర్గస్థులైన సంఘం అధ్యక్షులు సలాకోటి వీరయ్యకు సమావేశం శ్రద్ధాంజలి ఘటించింది. అనంతరం సంఘం రాష్ట్ర నూతన కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సంఘం గౌరవ అధ్యక్షులుగా కవిరత్న AMBICA RAJA, అధ్యక్షులుగా దువ్వి రామారావు, ఉపాధ్యక్షులుగా ఆలపాటి నాగేశ్వరరావు, సలా రాజాబాబు, బొల్లా సత్యనారాయణ, సెక్రటరీగా బళ్ళా నాగశ్రీనివాస్ బాబీ, కోశాధికారిగా నాట్యాచార్య లయన్ దువ్వి హేమసుందర్, మహిళా విభాగం అధ్యక్షులుగా శ్రీమతి సలా రాజేశ్వరి, సెక్రటరీ సిహెచ్ లక్ష్మీకుమారి ఎన్నికయ్యారు. గౌరవ సలహాదారులుగా గుమ్మడి గోపాలకృష్ణ, నర్రా బుజ్జి, తలంశెట్టి మాధవరావు, వైబోయిన బాబులు నియమితులైనారు. వివిధ రంగాలకు చెందిన మరొక పదిహేడు మంది కార్యవర్గ సభ్యులుగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా సంఘం గౌరవ అధ్యక్షులు AMBICA RAJA మాట్లాడుతూ సంఘం అభివృద్ధికి, సభ్యుల సంక్షేమానికి పూర్తి సహకారం అందిస్తానని తెలిపారు. రాష్ట్ర స్థాయిలో సంఘానికి మంచి గుర్తింపు వచ్చే విధంగా కమిటీలో ఉన్న వారందరూ కృషి చేయాలని సూచించారు.
బాబీ గారు రండి.
ఇలాంటి చూడండి సార్, అందరూ అందరూ ఉన్నారు. చూడండి, ఫోటో తీస్తున్నారు ఆయన.
గురుగారు కొంచెం ముందుకు రండి ఒకసారి కొంచెం.
ఇవన్నీ ఏంటి?
సకల కళాకారులు సకల కళాకారుల సంక్షేమ సంఘం మెంబర్లందరికీ మీరు అటువంటి చేయించాలండి.
శేష పద్య వైభవాన్ని పుస్తకం చెప్పారు. అన్ని పద్యాలండి.
తరపునగా చేసేది
ఒకసారి
ప్రత్యేకంగా ఈ స్థాపించినటువంటి వీరయ్య గారు వారి ఆశీస్సులు కూడా ముఖ్యంగా ఈ అసోసియేషన్కి ఉండాలి. అదే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ ఏదైతే బోర్డు ఉందో ఈ బోర్డు సభ్యులందరూ కూడా తన వంతు కృషిగా ప్రతి వాళ్ళు కూడా సహకారాలు ఇచ్చుకుంటూ జయప్రదంగా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. నా సహకారం ఎప్పుడూ ఉంటుంది, నా సహకారం ఎప్పుడూ ఉంటుంది. అది నేను మీ అందరికీ కూడా ఇప్పుడు మాట ఇస్తున్నాను. అంతా జయంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయం జయం.
సకల కళాకారుల సంక్షేమ సంఘం ఈరోజు ఇక్కడ అంబికా భవన్లో కార్యవర్గం మొత్తం కమిటీ సభ్యులు ఇరవై ఒక్క మంది కూడా తో పాటు మీటింగ్ ఇక్కడ ఇక్కడ పాల్గొనడం జరిగింది. అందరినీ ముఖపరిచయాలు మొత్తం అందరూ కూడా కమిటీ సభ్యులు అందరినీ కూడా ఒకరినొకరు పరిచయం చేసుకుంటాం ఈ కార్యక్రమం జరిగింది. ఈ సకల కళాకారుల సంక్షేమ సంఘం ఇక ముందు మరింత దిగ్విజయంగా విజయవంతంగా అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో కూడా భాగస్వామిగా స్వామి అవుతా ఈ ఈ సంఘాన్ని మరింత పురో పురోభివృద్ధికి సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చెప్తానప్పుడు.
ఆపేసి.
సకల కళాకారుల సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు రెండు వేల పదిహేడులో చేసాం. ఇప్పటికీ ఏడు సంవత్సరాలు దాటిపోయింది. అది వీరయ్య గారి యొక్క ఆధ్వర్యంలో ఇక మా సామాన్యమైనటువంటి ఎవరో ఈ రాష్ట్రంలో ఏ కళాకారుల సంఘము పనిచేయని విధంగా ఆయన ఒక కరోనా టైంలో కూడా పది లక్షల రూపాయలు ఇంటింటికి తీసుకెళ్ళి పంచడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఆయన మా మధ్యలో లేరు. ఆయన ఆ రోజులో మేము డెబ్బై ఐదు వేలు ఉన్నాయి మా దగ్గర, రాజా ఏం చేద్దామని మన AMBICA RAJA గారి దగ్గరికి వీరయ్య గారు నేను వస్తే ఆ పాతిక వేలు నేను ఇస్తున్నాను, లక్ష ముందు పూర్తి చేయండి అని ఇచ్చినటువంటి రాజా గారు దానితోటి స్టార్ట్ చేసాం. అయితే మన మధ్యన ఆయన లేకపోవడం చాలా దురదృష్టం. కానీ ఆయన ఎప్పుడూ మనకి అండదండలుగా ఉండి ఈ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని వచ్చే నెల ఇరవై తొమ్మిదిన రాష్ట్ర మహాసభ ఆయన పుట్టినరోజు సందర్భంగా కొన్ని అవార్డులు కళాకారులకు అలాగే ఇవ్వాలని పెద్దలందరి యొక్క సహకారంతో ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
కళాకారుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాగా ఉన్నటువంటి సంఘాన్ని రాష్ట్ర సంఘంగా వ్యాప్తి చేసి ఈ రోజున వీరయ్య గారు, సెలాకోటి వీరయ్య గారు ఏదైతే అధ్యక్షులుగా ఉండి ఈ సంఘాన్ని ప్రారంభించారో వారి ఆశీస్సులతో రాష్ట్ర కమిటీ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మన జిల్లాలో ఇప్పటికే వెయ్యి మందికి పైనటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వెయ్యి మందికి పైగా ఉన్నటువంటి వివిధ రంగాల కళాకారులు ఈ సంఘంలో సభ్యులుగా ఉన్నారు. భవిష్యత్తులో వీరందరినీ కూడా ఇంకా మున్ముందుకు తీసుకెళ్లి వారికి సహకారం అందించాలని, ఎవరైతే ఆర్థికంగా వెనుకబడినటువంటి కళాకారులు ఉన్నారో అలాగే మెడికల్గా కానీ లేకపోతే చనిపోయిన తర్వాత కానీ వారికి సహాయ సహకారాలు అందించాలని, అలాగే కార్యక్రమాల్లో వారికి తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం యొక్క సహకారం నేరుగా కళాకారులకు అందించాలనే ఉద్దేశంతో ఈ సంఘం కృషి చేస్తుంది. ఈ సంఘానికి ఈ రోజున నూతన కమిటీ, రాష్ట్ర నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దీని ఆధ్వర్యంలో మున్ముందు ఇంకా కళాకారులకు అనేక సేవా కార్యక్రమాలు అందిస్తామని మా నూతన కమిటీ తరపున అందరి తరపున కూడా, పెద్దలందరి తరపున కూడా మీ అందరికీ హామీ ఇస్తూ మీ అందరి సహాయ సహకారాలు మా కళాకారులందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ సకల కళాకారుల సంఘం మరి రాష్ట్ర శాఖ ఈ రోజున నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది వరకు మా మిత్రులు సెలా కోటివీరయ్య గారు అద్భుతంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లారు. మరి దురదృష్టం ఆయన మన మధ్య లేరు. కానీ ఆయన మొదలుపెట్టినటువంటి ఆలోచనలు, ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి ఏలూరులో అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలోను రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా కళాకారులు, కళాకారులను ప్రేమించే, కళాకారులను ప్రోత్సహించే వ్యక్తులందరినీ కూడా దీంట్లో తీసుకుని ఒక నూతన కమిటీని ఏర్పాటు చేసి ఏదైతే వీరయ్య గారు మొదలుపెట్టారో ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలన్న సందర్భంగా ఈ రోజున నూతన కమిటీని ఏర్పాటు చేసుకుని మరి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడే కార్యదర్శి మన హేమసుందర్ గారు చెప్పినట్లు సంస్థ యొక్క ఆశయాలని, ఆలోచనల్ని అందరి యొక్క సహకారంతో ముందుకు తీసుకెళ్ళి మన రాష్ట్రంలో ఉండేటువంటి కళాకారులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా మేము ఉన్నామనేటువంటి భరోసా ఇవ్వడానికి సంస్థ పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమంలో మరి భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా మరి శుభాకాంక్షలు అలాగే అభినందనలు తెలియజేసుకుంటాం. Thank you.